అండి. కోదాడ నుంచి గౌరీ రాస్తున్నారు. శివుడికి ప్రీతిపాత్రమైన పుష్పాలు ఏవి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమఃశంకర పార్వతీభ్యాం. శివునికి చాలా రకాల ప్రీతిపాత్రమైన పుష్పాలు ఉన్నాయమ్మా. మల్లె పుష్పములు, అర్క పుష్పములు, ఇంకా కరవీర పుష్పములు అంటే గన్నేరు పుష్పములు, ఇవన్నీ కూడా ప్రీతిపాత్రమైనటువంటి పుష్పాలే. చంపక పుష్పములు ఇవి ప్రీతిపాత్రమైనటువంటివి. కరవీరుడు అనేటటువంటి ఒక భక్తుడు పూర్వము శ్రీశైల మహాక్షేత్రంలో ఆ శివయ్య గురించి తపస్సు చేయగా పరమశివుడు ప్రత్యక్షమైన పిమ్మట, ఓ స్వామి, నిన్ను నిరంతరం ఆరాధించడానికి నా శరీరము, శరీరములోని నరములు, సమస్త ధాతువులు పుష్పములలాగా మారాలి అని ఆ స్వామిని వేడుకొని ఆ కరవీరుడుగా ప్రసిద్ధిగాంచి ఆ కరవీర పుష్పముల చేత ఆ శ్రీశైల మహాక్షేత్రంలో అర్చిస్తూ ఉంటారు. అక్కడనే కాదు, అంతటా కూడా పరమశివుడికి కరవీర పుష్పములు భవం దేవం తర్పయామి అనేటటువంటి మహాన్యాసంలో ఒక మంత్రంలో చంపక పుష్పము, అర్క పుష్పము, ఇంకా అనేక పుష్పాలు, కరవీర పుష్పము, మల్లె పుష్పములు, ఇవన్నీ కూడా ప్రీతిపాత్రమైనటువంటివే. కాకపోతే ఏ పుష్పాన్ని సమర్పించినా ఆ పరమశివుడికి భక్తితో సమర్పించాలి. ఒక శ్లోకంలో సేవంతికా వకుళ చంపక పాటలాబ్జై పున్నాగజాజిక రవీర రసాల పుష్పై బిల్వ ప్రవాళ సుషమీదళమాలికాభిః త్వాం పూజయామి జగదీశ్వరమే ప్రసీద. ఈ శ్లోకంలో సేవంతిక, వకుళ, పున్నాగ ఇలాంటి పుష్పాలన్నీ కూడా పరమశివుడికి ప్రీతిపాత్రమైనటువంటివి. భక్తి చేత ఆ శివయ్యకు ఒక్క పుష్పాన్ని సమర్పించిన అత్యంత ప్రీతితో స్వీకరిస్తాడు. పూర్వము పుష్పదంతుడు అనేక రకముల పుష్పములతో అర్చించాడు. అదేవిధంగా శ్రీశైల మహాక్షేత్రంలో అర్జున పుష్పముల చేత అర్చించి ఒక భక్తురాలు కీర్తి గడించింది. ఈ విధంగా పరమశివుడికి సంబంధించినటువంటి పుష్పములలో ప్రముఖ పాత్ర వహించేటటువంటివి కరవీర పుష్పములు, జాజి పుష్పములు, చంపక పుష్పములు, మరువక పుష్పములు, అర్క పుష్పములు అంటే జిల్లేడు పుష్పములు, ఇవి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటివి పరమశివుడికి.